కల్తీ నెయ్యి వాడకం అనే అంశంతో తిరుమల శ్రీవారి లడ్డూ గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలుస్తున్న విషయం తెలిసిందే. శ్రీవారి మహాప్రసాదానికి అనేక విశిష్టతలు ఉన్నాయి. నెల రోజులైనా తిరుమల లడ్డూ రుచి, వాసన తగ్గదు. శ్రీవారి ప్రసాదంగా మొదట లడ్డూను ఇవ్వలేదు. 1940 నుంచి తిరుమలలో లడ్డూ ఇస్తున్నారు. 15వ శతాబ్దం నుంచి శ్రీవారి ప్రసాదమంటే వడ. అప్పట్లో స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు వసతి, భోజన సౌకర్యాలు లేవు. వడప్రసాదంతో ఆకలి తీర్చుకునేవారు భక్తులు. కాలక్రమంలో 19వ శతాబ్దంలో తీపి బూందీ ప్రవేశపెట్టారు. 1940 నాటికి బూందీని లడ్డూగా చేసి ఇవ్వటం ప్రారంభమైంది. స్వామివారి ప్రసాదం కోసం ఎందరో రాజులు, రాణులు ఎన్నో దానాలు చేశారు. 1803లో ఆలయంలోని ప్రసాదాల విక్రయాన్ని అప్పటి మద్రాసు ప్రభుత్వం ప్రారంభించింది. లడ్డూ తయారీకి రూపమైన బూందీని తీపి ప్రసాదంగా విక్రయించారు. అనంతర కాలంలో లడ్డూగా రూపొందించారు. గతంలో సహకార రంగంలోని విజయ, నందిని డైరీల నుంచి డబ్బాల రూపంలో నెయ్యి సరఫరా అయ్యేది. లక్ష వరకు లడ్డూలు తయారు చేస్తున్న రోజుల్లో డబ్బాలతోనే నెయ్యి సరఫరా కాగా యాత్రికుల సంఖ్యకు అనుగుణంగా లడ్డూల తయారీ పెంచారు. నెయ్యి వినియోగం భారీగా పెరగటంతో ట్యాంకర్ల ద్వారా సరఫరా మొదలుపెట్టారు. ఇక తిరుమల లడ్డూలకు ఎప్పుడూ చెప్పలేనంత డిమాండ్ ఉంటోంది. తిరుపతికి వెళ్ళి వచ్చినవారు కనపడగానే మొదటగా అడిగేది లడ్డూ గురించే. కాబట్టి శ్రీవారి దర్శనానికి వెళ్ళిన వారి ప్రియారిటీ లిస్టులో లడ్డూలే ముందుంటాయి. గతవారంలో జరిగిన లడ్డూ అమ్మకాలు రికార్డులు సృష్టించాయి. 4 రోజులలో 14 లక్షల లడ్డూలు విక్రయించారు. ఈ నెల 19న మొత్తం 3.59 లక్షల లడ్డూలు అమ్ముడయ్యాయి. సెప్టెంబర్ 20వ తేదీన 3.17 లక్షలు, సెప్టెంబర్ 21న 3.67 లక్షలు, సెప్టెంబర్ 22న 3.60 లక్షల లడ్డూలు అమ్ముడైనట్టు ఆలయ నిర్వాహకులు తెలిపారు. సగటున రోజుకు 3.50 లక్షల లడ్డూలు విక్రయించారు. లడ్డూపై వివాదం రేగకముందు ప్రతిరోజూ అవి 3.5 లక్షలు అమ్ముడయ్యేవి. వివాదం రాజుకున్న తర్వాత అత్యధికంగా అమ్ముడుపోయాయి. తిరుపతికి భక్తులు కూడా వేలాది మంది తరలివస్తున్నారు. ప్రతిరోజూ 60,000 మంది భక్తులు వస్తున్నారని సమాచారం. ఇక ప్రస్తుతం విక్రయిస్తున్న చిన్న లడ్డూ ఖరీదు మొదట్లో రూపాయి ఉండగా క్రమంగా 25 రూపాయలు అయింది. గత ప్రభుత్వ హయాంలో 50 రూపాయలు చేశారు. కళ్యాణం లడ్డూను 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చేశారు. దర్శనానికి వెళ్ళిన భక్తులకు ఉచితంగా ప్రసాద వితరణ చేస్తుండగా అదనపు లడ్డూలు కావాలంటే మాత్రం కొనుక్కోవాల్సిందే.